నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. Kaithalam మండలం తోవి గ్రామంలో ఆదివారం జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తోవి గ్రామంలో కొండలో వెలసిన చింతోవయ్య ఆలయం నుండి ఊరిలోకి రాత్రి ఎనిమిది గంటల నుండి మొదలైన ఆంజనేయ స్వామి విగ్రహ రథోత్సవం ఘనంగా జరిగింది. ఈ ఉత్సవం పురస్కరించుకుని ఉదయం నుండి సాయంత్రం వరకు పూజలు జరిపించుటకు తొలి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకున్నారు. ముఖ్యంగా కౌతాలం మండలం S i నరేంద్ర కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు పెట్టడం జరిగింది. జాతర ప్రశాంతంగా జరిగినందుకు తోవి గ్రామ ప్రజలు ఎస్ఐకి కృతజ్ఞతలు తెలిపారు.